అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసి అనంతకోటి వత్తుల నోము. ఈ సంవత్సరం అనంత చతుర్దశి రోజు అనంత పద్మనాభ స్వామి ఆలయంలో అనంతకోటి వత్తుల నోము చేసుకున్నారు. పోయిన సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం చాలామంది కూడా ఈ అనంతకోటి వత్తుల నోము చేసుకున్నారు. అయితే మన ఛానల్ సబ్స్క్రైబర్ అయిన సికింద్రాబాద్లో ఉండే శ్వేత గారు ఇంకా వాళ్ళ అమ్మగారు ఇద్దరు కలిసి అనంతకోటి ఒత్తుల నోము చేసుకున్నారు. ఈ ఆలయం వచ్చేసి అత్తాపూర్లో కాల హనుమాన్ టెంపుల్ ఉంది. అక్కడే అనంత పద్మనాభ స్వామి ఆలయం కూడా ఉందట. అక్కడే ఈ నోము చేసుకున్నామని చెప్పారు. ఈ ఆలయం చాలా పురాతనమైన ఆలయము, ఇంకా గోశాల కూడా ఉంది, ఈ విధంగా కోవెల కూడా ఉంది అని చెప్పేసి ఆలయ నమూనా ఈ విధంగా చూపించారు. ఈ ఆలయంలో అనంతకోటి వత్తుల నోముతో పాటు అనంత పద్మనాభ స్వామి వ్రతం కూడా చేస్తారట. సామూహికంగా చాలామంది ఇక్కడ అనంత పద్మనాభ స్వామి వ్రతం కూడా చేశారట. ఒత్తుల నోములలో కూడా చాలా రకాలు ఉన్నాయి కదా. అయితే ఈ అనంతకోటి వత్తుల నోము చేసుకుంటే గనక అనంతమైన పుణ్యఫలం దక్కుతుందని చెప్పేసి ఈ అనంతకోటి వత్తుల నోము జీవితంలో కనీసం ఒక్కసారైనా కూడా చేసుకోవాలని అంటారు. అయితే శ్వేత గారు వచ్చేసి ఇక్కడ ఈ అనంతకోటి ఒత్తులను తీసుకొని ఈ విధంగా ఐదు రకాల నూనెలతో తడిపామని చెప్పారు. ఇప్ప నూనె, నువ్వుల నూనె, కుసుమ నూనె, కొబ్బరి నూనె, ఇంకా నెయ్యి, ఈ ఐదు రకాలు కలిపి ఇందులో ఈ అనంతకోటి ఒత్తులను తడిపారట. ఈ ఒత్తులను తడపడం అనేది చాలా పెద్ద ప్రాసెస్ అండి. ఇదంతా కూడా మనం ముందు రోజే చేసి పెట్టుకోవాలి. ఇలా ఐదు రకాల నూనెలను ఈ విధంగా ఒక పెద్ద గిన్నె తీసుకుని అందులో కలుపుకోవాలి. ఒత్తులను కొన్ని కొన్నింటిగా తీసుకొని నూనెలో ముంచి చెయ్యితో పిండుకుంటూ మనం పెట్టుకోవాలి. ఇలా పిండేటప్పుడు నూనె అంతా తీసేసి పిండుకోవాలి, ఎందుకంటే మంట ఎక్కువ పెద్దగా వచ్చేస్తుంది కదా. ఇక ఈ ఒత్తులను పెట్టుకోవడానికి ఒక పెద్ద మట్టి ప్రమిద తీసుకోవాలి. దాన్ని చక్కగా శుభ్రంగా నీళ్ళతో కడిగి తర్వాత సున్నం పెట్టాలి. దానిపైన పసుపుతో ముగ్గు వేసి కుంకుమతో ఈ విధంగా అలంకరించుకోవాలి. ఇక్కడ రెండు ఎందుకున్నాయంటే శ్వేత గారు ఇంకా వాళ్ళ అమ్మగారు ఇద్దరు కూడా ఈ అనంతకోటి ఒత్తులను వెలిగించుకుంటున్నారు కదా, అందుకని రెండు ప్రమిదలు ఈ విధంగా పెట్టారు. దీపం వెలిగించిన ఒత్తులు వెలిగించిన ఒక మట్టి ప్రమిదలో పెట్టకూడదు కదా, అందుకని ఇంకొక మట్టి ప్రమిద దీని లోపల పెట్టుకోవాలి. చిన్న ప్రమిద తీసుకుని దీని లోపల ఈ విధంగా పెట్టి అప్పుడు ఒత్తులు పేర్చుకుంటూ పోవాలి. ఇలా అన్నీ సిద్ధం చేసుకుని ఒత్తులను కొన్ని కొన్నింటిగా తడుపుకుంటూ ఈ ప్రమిదలో పేర్చుకోవాలి. పేర్చుకునేటప్పుడు మధ్య మధ్యలో కర్పూరం పొడి కూడా వేసుకోవాలి. అప్పుడే ఒత్తులన్నీ చక్కగా వెలుగుతాయి. ఒక్క లేయర్గా ఒత్తులన్నీ పెట్టి దానిపైన కర్పూరం పౌడర్ వేసి మళ్ళీ ఇంకొక లేయర్గా పెట్టాలి. వీటి లోపల ముత్యము, పగడము, పిసరంత బంగారము, ఇంకా పట్టుబట్ట, రాగి తీగ ఇవన్నీ కూడా వేయాలంట. ఇలా నోముకు తీసుకువెళ్ళడానికి ముందుగా అన్ని విధంగా సిద్ధం చేసుకున్నారు. మట్టి ప్రమిదలో ఒత్తులు తడిపి పెట్టారు. ఇంకా బ్రాహ్మణులు ఇద్దరు దంపతులకు కూడా బట్టలు పెట్టడానికి రెడీగా పెట్టుకున్నారు. పండు తాంబూలం తీసుకున్నారు. ఇంకా స్వయంపాక దానం అంటారు కదా, సాహిత్యము, అది కూడా పెట్టారు. ఇంకా దీపదానం చేయాలి కాబట్టి ఒకటి ఇత్తడి ప్లేట్ తీసుకొని అందులో బియ్యం పోసి రెండు మాణిక్యాలు పెట్టి దీపాలు వెలిగించి దానం ఇవ్వడానికి రెడీగా పెట్టుకున్నారు. ఇంకొకటి మంగళహారతి ఇవ్వడానికి మంగళహారతి ప్లేటు, ఇంకా వక్క పండు, తాంబూలము, అగరబత్తీలు, ధూప్ స్టిక్స్, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా సిద్ధం చేసుకొని ఈ విధంగా పెట్టుకున్నారు. నోముకోవాల్సిన వాళ్ళు చక్కగా సాంప్రదాయబద్ధంగా రెడీ అవ్వాలి. ఇద్దరు భార్యాభర్తలు కలిసి నోముకోవచ్చు. వీలు లేని వాళ్ళు ఒక్కరు కూడా కూర్చొని నోముకుంటారు. ఈ విధంగా చక్కగా అలికి ముగ్గు వేసుకోవాలి. నోముకు కావలసిన సామాగ్రి అంతా సిద్ధం చేసుకున్నారు కదా, అవన్నీ కూడా ఇక్కడ ఇలా పెట్టుకోవాలి. సిద్ధంగా పెట్టుకున్న అనంతకోటి వత్తులు, బ్రాహ్మణులకు పెట్టే బట్టలు, ఇంకా దానం చేయాల్సిన దీపాలు, కొబ్బరికాయ, పూజా సామాగ్రి ఇవన్నీ కూడా తీసుకుని ఇలా రెడీ పెట్టుకోవాలి.
ఇక్కడ చూడు.
పెట్టండి. ద్రవ్యాన్ని సమర్పయామి. దీపం పెడితే వెళ్తే ఏం కాదు, గాలింది కాబట్టి మనం ఏం చేయలేము. వేయండి, కలశం మీద చేయి పెట్టండి. ఓం కలశం విత్తమో కంటే అర్ధస్వామికః మూలే.
ఈ విధంగా బ్రాహ్మణుల చేత సంకల్పం చెప్పించుకొని పసుపుతో గౌరమ్మం చేసి పూజ చేయించుకొని ఒత్తులు వెలిగించుకుంటారు. ఇలా ఒత్తులు వెలిగించుకున్న తర్వాత తీసుకెళ్ళి కోవెల దగ్గర లేదా గుడి వెనుక భాగంలో పెడతారు. తర్వాత బ్రాహ్మణులకు బట్టలు, సాహిత్యము, ఇంకా దీపదానము ఇవన్నీ కూడా చేసి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటారు. ఈ విధంగా అనంతకోటి వత్తుల నోము పూర్తి చేసుకుంటారు. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మరుసటి సంవత్సరం ఈ అనంతకోటి వత్తుల నోము చేసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ అనంతకోటి వత్తులు శ్వేత వాళ్ళ షాప్లోనే దొరుకుతాయండి. నేను షాప్ అడ్రస్ ఇక్కడ ఇస్తాను. ఎవరికైనా కావాలి అనుకుంటే కాల్ చేసి మాట్లాడండి. మీరు తీసుకొని పెట్టుకుంటే మరుసటి సంవత్సరం అనంత చతుర్దశి రోజు ఈ విధంగా అనంతకోటి వత్తుల నోము కూడా చేసుకోవచ్చు. శ్వేత గారు ఉదయం ఏడున్నర కల్లా గుడికి వెళ్ళారట. అక్కడ ఈ విధంగా పంతులు గారి చేత సంకల్పం చెప్పించుకుని పూజ చేయించుకుని ఒత్తులు వెలిగించి బ్రాహ్మణులకు దానం ఇచ్చారు. తర్వాత ఆలయంలో సామూహికంగా అనంత పద్మనాభ స్వామి వ్రతం చేస్తారట.
మగ్నం హి మముద్ధార వాసుదేవ అనంతరూపి వినియోజయస్వ అనంత సూత్రాయ
అయితే ఆ వ్రతం జరిగేటప్పుడు అక్కడ కూర్చొని పూజను చూసి తర్వాత ఇంటికి వచ్చారట.
నమో నమస్తే. సూత్రానికి నమస్కారం చేయండి. ఇప్పుడు వేసుకోండి. దారిద్ర్య నాశనార్థాయ పుత్రపౌత్ర ప్రవృద్ధయే అనంతాఖ్యమిదం సూత్రం ధారయామ్యహ ఉత్తమం. ఈ మంత్రంతో కొత్త తోరం వేసుకోవాలి. దారిద్ర్యనాశనార్థాయ పుత్ర పౌత్ర ప్రవృద్ధయే అనంతాఖ్యమిదం సూత్రం ధారయామ్యమః ఉత్తమం. పాత తోరాలు తీసి ఒక చుక్క జలంతో తడిపి పక్కన పెట్టుకోండి. ఎందుకంటే మళ్ళీ అది వేసుకోవాల్సి ఉంటుంది వచ్చే సంవత్సరం. అర్థమైందా?
ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః.
ఫ్రెండ్స్, చూశారు కదా శ్వేత గారు చేసుకున్న అనంతకోటి ఒత్తుల నోము. మీలో ఎవరైనా ఈ విధంగా అనంతకోటి ఒత్తుల నోము చేసుకొని ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.